నేను ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. ఈ ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహకారం లేకపోవడం వల్ల దాన్ని కూడా అర్ధాంతరంగా పూర్తి చేయలేకపోయినాం. నిత్యం పార్టీ కోసం, పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నేను పనిచేసాను. స్థానిక సంస్థల ఎన్నికలు అన్నింటిలో కూడా మేము గెలిపించుకోగలిగినాం. మరి ఇన్ని చేసిన తర్వాత కూడా గడప గడప కార్యక్రమం అనే మొదలుపెట్టడం, మరి గడప గడప కార్యక్రమానికంటే ఎంతో ముందు దాదాపుగా రెండు సంవత్సరాలకు ముందే ఇక్కడ అభ్యర్థిని మార్చాలని, కొత్త అభ్యర్థిని తీసుకురావాలన్న నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అయినా కూడా ఏ రోజు నేను పార్టీకి వ్యతిరేకంగా కానీ నాయకత్వానికి వ్యతిరేకంగా ఒక మాట కూడా మాట్లాడలేదు. రెండు సంవత్సరాల ముందే ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు వాళ్ళ స్వార్థం కోసం. మరి ఆ తర్వాత దాదాపుగా రెండు వందల ముప్పై రోజుల పాటు లక్ష ఇల్లు పైన గడప గడపకు కూడా నేను పూర్తి చేసిన. రాష్ట్రం అంతా కూడా ఓ పూర్తి చేసిన ఇరవై మందిలో నేను ఒకడిని. అయినప్పటికీ కూడా మోసపూరితంగా ఇక్కడ అభ్యర్థిని మార్చినారు. అయినా కూడా నేను ఏ రోజు కూడా ఎవరిని నిందించలేదు, ఎవరిని ఏం మాట్లాడలేదు కూడా. దాదాపుగా ఇదే మాట గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కూడా నన్ను పిలిచి టికెట్ మారుస్తున్నామని చెప్తే పల్లెత్తు మాట కూడా నేను మాట్లాడలేదు, మార్చుకోమని చెప్పి వచ్చేసిన నేను. ఏ రోజు కూడా నేను ఎందుకు మార్చినారనే విషయం కూడా మాట్లాడలేదు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా దాదాపుగా తొంభై శాతం పైచిలుకు ప్రజాప్రతినిధులు రాజీనామాలు చేసినారు. మళ్ళీ నాకే టికెట్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా రాజీనామాలు సమర్పించి పార్టీ దృష్టికి తీసుకెళ్లారు. ఏ ఒక్కరి అభిప్రాయం కూడా తీసుకోలేదు. ఇంతమంది ప్రజాప్రతినిధులు, ఇంతమంది క్యాడరు నా వెంట నిలిచి నాకు మద్దతు తెలిపినా కూడా నిర్దాక్షిణ్యంగా ఎవరినో అనామకుణ్ణి తీసుకొచ్చి రాత్రికి రాత్రి టికెట్ కేటాయించినారు. అయినప్పటికీ కూడా పల్లెత్తు మాట కూడా నేను ఏ రోజు కూడా పార్టీని కానీ పార్టీ నాయకత్వాన్ని కానీ ఏ రోజు కూడా విమర్శించలేదు.
ఎన్నికల సమయంలో కూడా ఆ ఆరు నెలలు కూడా, ఎన్నికల ముందు ఆరు నెలలు కూడా స్థానిక ఎమ్మెల్యేగా, సిట్టింగ్ ఎమ్మెల్యేగా అన్ని రకాలుగా నన్ను అవమానం చేసినారు. నాకు కనీసం ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా అధికారులందరికీ కూడా ఫోన్లు చేసి నా ఫోన్లు కూడా ఎత్తద్దని చెప్పి నన్ను ఓవైపు అవమానం చేసింది మీరు. స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా నాతో ఏ రోజు కూడా ఫలానా వాళ్ళని మేము క్యాండిడేట్గా పెడుతున్నాము, ఆ అభ్యర్థి గెలుపు కోసం పని చెయ్యి అని మాట వరుస కూడా నాకు చెప్పలేదు.